అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
Hello, welcome to RTV Health. నా పేరు దీప్తి. ఈరోజు మన ముందున్నారు ప్రముఖ పంచగవ్య వైద్యరత్న గవ్యసిద్ధ డాక్టర్ ఆనంద్ కుమార్ గారు. ఈరోజు ఎపిసోడ్లో మనం మాన్యువల్ థెరపీ గురించి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
ఓం నమస్తే జీ, వందే గోమాతరం.
సో చాలా మందిలో వింటూ ఉన్నాం మాన్యువల్ థెరపీ అని అంటూ ఉంటారు. సో అసలు ఈ మాన్యువల్ థెరపీ అంటే ఏమిటి?
మాన్యువల్ థెరపీ గురించి ఈరోజు చాలామంది చేస్తూ ఉన్నారు. అసలు మాన్యువల్ థెరపీ అంటే ఏంటిదో మీకు చెప్పదలుచుకున్నాను. మెయిన్ ఏందనేసి అంటే, శరీరము అస్థిరంగా ఉన్నప్పుడు, ఆ స్థితి కరెక్ట్ లేనప్పుడు, ఆ స్థితిని కరెక్ట్ చేయడానికి చేసే విధానమే సంవహన క్రియ అని అంటాం మేము. ఈ యొక్క సంవహన క్రియని ఇంగ్లీష్లో ఏం చెప్తున్నారు? చేతిని యూజ్ చేయడం వల్ల, అంటే మాన్యువల్గా చేతిని యూజ్ చేసి వాటిని సరైన స్థితిలో కూర్చోబెడుతున్నాం. దీనికి ఇంకో పేరు ఏంటిది? కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్ అని అంటున్నారు. అంటే ఈ కైరోప్రాక్టిక్ అనే వ్యక్తి ద్వారా చేయబడిన విద్య కాబట్టి ఆయన పేరు తీసుకుంటున్నాం. యాక్చువల్లీ చేతితో తయారు అంటాం, చేస్తాం, ట్రీట్మెంట్ ఇస్తాం కాబట్టి దాన్ని మాన్యువల్ థెరపీ కిందకి వెళ్ళిపోతున్నాం మనం. అయితే ఇక్కడ పూర్వమే మనము ఈ యొక్క సంవహన క్రియ గురించి మనం తెలుసుకున్నాము. అయితే ఈ సంవహన క్రియ ఏం చేస్తుంది అనేసి అంటే, శరీరం యొక్క అస్థిరతను స్థిరమైన స్థితికి తీసుకురావడం. అంటే శరీరము గురుత్వాకర్షణ బలానికి వికర్షణలో ఉండడం వల్ల శరీరంలో ఉన్న పార్ట్స్ సరిగా పనిచేయవు. ఎప్పుడైతే శరీరంలో పార్ట్స్ సరి అయిన స్థితిలో పనిచేయకపోవడం వల్ల బాడీ లోపల ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఆ ఇబ్బందుల్ని మనము అధిగమించడానికి తీసుకునే ట్రీట్మెంటే ఈ యొక్క మాన్యువల్ థెరపీ, అంటే ఈ యొక్క సంవహన క్రియ.
సో వీటికి ఏమన్నా ట్రీట్మెంట్ మార్గాలు ఉన్నాయంటారా?
దీనికి అద్భుతమైన ట్రీట్మెంట్ మార్గాలు ఉన్నాయండి. దాని లోపల మనం ఫస్ట్గా చేసేది ఏంటంటే నాభి చికిత్స చేస్తాము. ఆ నాభి చికిత్స ఎలా ఉంటుంది అనేసి అంటే, శరీరాన్ని సరి అయిన స్థితికి తీసుకొస్తుంది అన్నట్టు. అంటే ఒక వస్తువు నిలబడ్డానికి ఒక కేంద్రక బిందువు ఎలా అయితే ఇంపార్టెన్స్ ఉంటుందో ఒక శరీరం నిలబడ్డానికి, అలానే మీ యొక్క శరీరము కేంద్రక స్థానం ఏదైతే నాభి స్థానం ఉందో అది కరెక్ట్ స్థితిలో ఉంటే అది అలా ఉండిపోతుంది. అండ్ దాని పక్కకుండే పార్ట్స్, ఉదాహరణకి ఏమున్నాయి మన పార్ట్స్? గట్స్, జీర్ణాశయము, గుండె, ఊపిరితిత్తులు, తర్వాత చేసి మెడ భాగము, శరీరము, ఇవన్నీ ఉన్నాయి. ఇవి కరెక్ట్ స్థితిలో ఇలా టీ స్థితిలో ఉండాలి. ఎప్పుడైతే నాభి జరిగిపోయింది, శరీరం అస్థిరంగా వెళ్ళిపోయింది, అప్పుడు ఆటోమేటిక్లీ క్రాస్ టీ అయిపోతుంది. అలాంటి వ్యక్తులు చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే, నడిచేటప్పుడు ఒక కాలు గట్టు మీద పెట్టినట్టు, ఒక కాలు కింద పెట్టినట్టు ఉంటుంది. కొందరు కాళ్ళు ఈడుస్తూ ఉంటారు. ఇక లేడీస్ లోపల కాళ్ళకు పట్టీలేస్తారు కదా, ఒక పట్టి సౌండ్ గట్టిగా వస్తుంది, ఒక పట్టి సౌండ్ డౌన్గా వస్తుంది, లైట్గా వస్తుంది. అలాంటప్పుడు మీరు అనుకోవాల్సింది ఏంది అనేసి అంటే మీ యొక్క నాభిస్థానం జరిగిపోయింది, మీ శరీరం మీకు ఖచ్చితంగా ఈ యొక్క అలైన్మెంట్ కావాల్సిందే, మాన్యువల్ థెరపీ చేసుకోవాల్సిందే అనేసి మనం తెలుసుకోవాలి.
సో ఈ మాన్యువల్ థెరపీకి ట్రీట్మెంట్ మార్గాలు ఏమున్నాయంటారు?
ఇప్పుడు మనము చెప్పుకున్నట్టుగా మాన్యువల్ థెరపీ అనేసి అంటున్నాము. అంటే ఇప్పుడున్న డాక్టర్లు రోగిని ముట్టుకోకుండా మందుల ద్వారానే క్యూర్ చేస్తున్నారు. ఇది మనకు అందరికి తెలిసిన విషయమే. అయితే ఈ మాన్యువల్ థెరపీ ఎలా ఉంటుంది అనేసి అంటే రోగిని టచ్ చేసి వారి యొక్క వర్టిబ్రాస్ అంటే వెన్నుపూసల యొక్క అమరిక ఎలా ఉందో చెక్ చేస్తాం అన్నట్టు. జస్ట్ అలా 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 చెక్ చేస్తాం అన్నట్టు. దాని ద్వారా ఎక్కడైతే ఇబ్బంది ఉన్నదో ఆ ప్రెస్ చేసేసి దాన్ని కూర్చోబెట్టేస్తాము. దాని ద్వారా ఏమవుతుంది, శరీరం అనేది ఈవెన్గా వస్తుంది. అయితే శరీరానికి ఈవెన్గా ఉన్నది లేనిది ఎలా తెలుస్తుంది అనేసి అంటే చిన్న చిన్న టెస్ట్ల ద్వారా. టెస్ట్లు అనేసి అంటే మళ్ళీ రక్తం ఇచ్చి చేసి అలాంటి టెస్ట్లు కాదండి, అలాంటివి చేయం మనం.
మెడికల్ టెస్ట్.
మనం చేసేది ఏం చేస్తాము అనేసి అంటే నాడిని చెక్ చేస్తాము, వాతకఫ పిత్తాలు ఎలా ఉన్నాయో చూస్తాము. తర్వాత చేసి శరీరం యొక్క నాభిస్థానం కరెక్ట్ ఉందా లేదా చూస్తాము. ఆ నొప్పితోని అంటే ఫిజికల్గా ఇబ్బంది ఎంత ఉన్నదో చూసుకొని అది నొప్పి ఉందా లేదా చెక్ చేసి మనం దాన్ని క్యూర్ చేస్తాము. దాని లోపలనే ఏం చేస్తాం, మళ్ళీ ఈ వెన్నుపూసల లోపల ఏ వర్టిబ్రాకు ఎక్కడ ప్రాబ్లం ఉందో మనకు తెలిసిపోతుంది. నాడి ద్వారా ఎక్కడ ఏం రోగం ఉందో మనకు తెలిసిపోతుంది. అంటే యాక్చువల్లీ మనము ఈ ట్రీట్మెంట్స్ అన్నిటిని మనము రోగంగా పరిగణించుకునే దానికన్నా బాడీలో వచ్చే డిసార్డర్స్ అనుకోవచ్చు ఇవి. అంటే రోగం ఎలా వస్తుంది మీకు చెప్పండి? బయట నుంచి వచ్చే బ్యాక్టీరియా వైరస్ ఏదైతే ఉంటుందో దాన్ని మనకు ఆవాహించింది అనుకోండి, అది మనకు రోగం కిందకి వస్తుంది. మరి ఇక్కడ జరిగింది ఏంటిది? మీకు బయట నుంచి బ్యాక్టీరియా రాలేదు, వైరస్ రాలేదు, అయితే శరీరం మాత్రం ఇబ్బంది పడుతుంది. అంటే ఇది బాడీలో డిసార్డర్ అని అర్థం. ఈ డిసార్డర్ మెయిన్ ఏంటంటే ఈ వర్టిబ్రాస్ని మనం సెట్ చేయడం వల్ల సిట్రేట్ అయిపోతుంది. ఉదాహరణకు మెడలో నొప్పులు వచ్చింది, అప్పుడు మెడలకు సంబంధించిన వర్టిబ్రాస్ ఏవైతే వెన్నుపూసలు ఉన్నాయో ఎక్కడ నొప్పి ఉన్నాయో చూసుకొని వాటిని మేము కూర్చోబెట్టేస్తాం అన్నట్టు. దాని తర్వాత కొందరికి చేతులు లేవు, ఫ్రోజన్ అయిపోతుంది, దాన్ని మనం సెట్ చేసేస్తాం అన్నట్టు, ఏ పద్ధతిలో చేయాలో కూర్చోబెట్టేస్తాము. తర్వాత వచ్చేసి వెన్నుపూసల లోపల సరైన అమరిక లేకపోవడం వల్ల ఎక్కడ ఈ యొక్క వీపు భాగంలో అక్కడ ఇబ్బంది వచ్చడం వల్ల ఏమొస్తుంది మనకు, ఊపిరితిత్తుల్లో గాలి పీలవడం ఇవంతా ఇబ్బంది అవుతుంది కదా. ఆ ఊపిరితిత్తుల్ని మనము సెట్ చేయడానికి మనం దాన్ని పాపప్స్ ఇస్తాం అన్నట్టు, దానివల్ల సెట్ అయిపోతుంది. ఇక వచ్చేసి నడుములో నొప్పులు, తర్వాత వచ్చి కడుపు నొప్పి, ఇవి విపరీతంగా వస్తూ ఉంటాయి కొంతమందికి. అలాంటి వాళ్ళకు నాభి చికిత్స సెట్ చేసి తర్వాత వెన్నుపూసలు ఏదైతే ఉందో వెనుక బ్యాక్ లంబర్ సెక్షను వాటిని మనము ట్విస్టింగ్ ఇస్తాం అన్నట్టు. ఆ ట్విస్టింగ్ ద్వారా కూడా మనము సెట్ చేయొచ్చు. ఇలా శరీరంలో వచ్చే వివిధ రకాల ఇబ్బందుల్ని మనము ఈ యొక్క మాన్యువల్ థెరపీతో తీసేయచ్చు. ఇంకోటి, చాలామందికి ఈ కాలంలో బీపీ పెరగడము చేయడం అంటున్నారు, అండ్ సరిగ్గా గాలి శ్వాస ఆడకపోవడము. మెయిన్ శ్వాస ఆడకపోవడము మరియు బీపీ ఎక్కువ రావడానికి మెయిన్ కారణం ఏంది అనేసి అంటే మనము భుజాలని వంచి ముంగట కూర్చోవడము. దానివల్ల ఏమవుతుందంటే ఈ యొక్క ఊపిరితిత్తులు ఎక్స్పెండ్ కావు. ఈ ఊపిరితిత్తులు గుండెను ఒత్తి చేయడం వల్ల ఏమవుతుంది, ఇక్కడ అది పంపింగ్ అధికంగా జరుగుతుంది. అదే మనకు బీపీ, బ్లడ్ ప్రెషర్ పెరిగిపోవడం. నెక్స్ట్ ఏంటిది అనేసి అంటే ఈ యొక్క ఊపిరితిత్తుల్లో కావాల్సినంత ఆక్సిజన్ సరిగా అందకపోవడం కూడా మీకు సేమ్ ప్రాబ్లం.
సో ఈ వీటికి ఏమన్నా ట్రీట్మెంట్ మార్గాలు ఉన్నాయా?
ఈ ట్రీట్మెంట్ మార్గాల లోపల మనం చెప్పుకున్న తగ్గట్టుగా ఇప్పుడు ఇంతకుముందు మనం మాన్యువల్ థెరపీలో చెప్పుకున్నాం కదా, అవి చేసుకుంటూ మనం ఏం చేసుకోవాలి అనేసి అంటే పంచగవ్య లోపల మందులు ఉన్నాయి మనకు.
కొన్ని రెమెడీస్ కూడా చెప్తారా?
రెమెడీస్ కూడా మీకు ఖచ్చితంగా చెప్తానండి. అయితే మనం ఇక్కడ ఏం చేయాలంటే మొదటిగా ఈ యొక్క మాన్యువల్ థెరపీ అంటే కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్ అని, సంవహన క్రియ అనేసి ఏవైతే ట్రీట్మెంట్స్ ఉన్నాయో ఆ చేసే వ్యక్తి దగ్గర వెళ్ళి మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే అప్పుడు బాడీకి కావాల్సిన మందులు ఏవైతే ఉన్నాయో సప్లిమెంట్స్ రూపంలో ఇస్తాం మేము. అవే పంచగవ్య. పంచగవ్యలో మీకు ఇచ్చేది ఏంది అనేసి అంటే శరీరానికి కావాల్సినంత లూబ్రికేషన్ నెయ్యి రూపంలో ఇస్తాము. దాని లోపల కొన్ని ఆయుర్వేదిక మూలికలు కలుపుతాము నెయ్యిలో. తర్వాత వచ్చేసి గోమూత్రం ఇస్తాము. గోమూత్రంలో కూడా కొన్ని ఆయుర్వేదిక మూలికలు కలిపేసి మీకు గోమూత్రాన్ని కూడా ఇవ్వబడుతుంది. ఈ విధంగా మీరు శరీరాన్ని మీరు ఈ యొక్క మాన్యువల్ థెరపీ ద్వారా సెట్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి హోమ్ రెమెడీస్. హోమ్ రెమెడీస్ వచ్చేసిన తర్వాత శరీరము అస్థిరత ఉంది అనేసి అంటే అప్పుడు మీరు ఏం చేయాలి, పొద్దున్న లేచి వార్మప్స్ ఒకటి చేయాలి. తర్వాత వచ్చేసి ఎక్సర్సైజెస్ చేయాలి. మీరు జిమ్ వెళ్ళాలనుకుంటే జిమ్ చేసుకోవచ్చు. అయితే శరీరాన్ని ఫ్లెక్సిబుల్ చేసుకోవాలి. ఎప్పుడైతే శరీరం ఫ్లెక్సిబుల్గా ఉంటుందో అప్పుడు మీ శరీరం అనేది ఆరోగ్యంగాను ఆనందంగాను ఆహ్లాదకరంగా ఉంటుంది. సో మీరు రెగ్యులర్గా మీ యొక్క దినచర్యను, మీ లైఫ్ స్టైల్ని మీరు సెట్ చేసుకున్నారనుకోండి, ఆటోమేటిక్లీ మీ శరీరం అనేది ఆరోగ్యకరంగా ఉంటుంది. సో ఈ కైరోప్రాక్టిక్ అడ్జస్ట్మెంట్స్, మాన్యువల్ అడ్జస్ట్మెంట్స్, తర్వాత వచ్చేసి ఈ సంవహన క్రియ, ఇవన్నీ సేమ్, పేర్లు వేరు, కాకపోతే ట్రీట్మెంట్ అంతా ఒకటే.
అన్నీ ఒకటే అంటారు.
అయితే ఆవుని గౌరవించండి, ఆవుకు సంబంధించిన పంచగవ్యాల్ని మీరు రోజు ఏదో విధంగా వేస్తూ వెళ్ళండి, శరీరం అనేది ఆరోగ్యంగా ఉంటుంది మీకు.
Thank you so much గురుగారు, చాలా మంచి విషయాలు తెలియజేశారు.
ఓం నమస్తే జీ.
సో చూశారు కదా వ్యూయర్స్, ఇది ఇవాళ ఎపిసోడ్. మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో మీ ముందుంటాం. Thank you.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.